ఏయ్ రసూలుల్లా! అమీర్ రసూలుల్లా! మాంత్రిక దర్వాజా ఖోలా! ఏయ్ కాపాలి! ఏది ధూపం? ఏయ్ మహమ్మాయి! జై మహాకాళి! అఖండ జ్వాల ప్రజ్వల కరాల దంష్ట్రని మార్గ మస్తిష్క భక్షాని ధ్వాంత ధ్వంత ప్రళయాంతక ధూమ ధూమకర ధుమ్ ధుమ్ మారుత ప్రియాని శిరోచ్ఛాయ భిన్న దంభాని సదృశ్య నకశ్రేణి రోదసి గ్రహార వక్త్రిని మాంత్రిక సామ్రాజ్య అర్చానంద స్వరూపిణి రక్షమాం మాత రక్షమాం రక్షమాం. ఏ కాపాలి! మాత సెలవిచ్చిన ప్రకారము గండ భేరుండ పక్షులను చంపి వాటి నెత్తురుతో 1000 సార్లు స్నానం చేసి శతకోటి మాంత్రికులు సాధించలేని ఈ సంజీవిని నేను సాధించాను. ఇక నాకు చావు లేదు కదూ?
లేదు.
లేదు కదూ?
లేదు.
లేదు కదూ?
లేదు.
ఏయ్ కాపాలి! నా ప్రాణాలున్న చిలకను 7 సముద్రాల కడువైపును జీవగడ్డలో భయంకరమైన ఘాతక మృగాలు గంతులు వేసే చీకరారణ్యములోని మాయమందిరంలో రహస్యంగా భద్రంగా దాచిపెట్టి వచ్చావు కదూ?
భద్రంగా దాచి ఉంచారు.
అయితే
అయితే
ఈ ఫకీర్కిక చావు లేదు కదూ?
లేదు.
లేదు కదూ?
లేదు.
అమరుడు అమరుడు అమరుడైపోయాడు ఫకీర్. పంచభూతాలు సైతం ఈ ఫకీరు చేతిలోని మంత్రాల ఎముకకు లోబడి ఫకీరు చెప్పినట్లల్లా నాట్యం చేయాలి. ముక్కోటి దేవతలు సైతం స్వర్గము నుండి భూలోకానికి దిగి వచ్చిన ఈ ఫకీరుకు 10 మైళ్ళ దూరంలో ఉండి జోహార్ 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 పలకాలిగా. దొంగలైన నా సేవకులు కొల్లగొట్టి తెచ్చిన వజ్ర వైడూర్యాది ధన ధాన్యాలు సర్వం మన పాతాళ గృహలోని రాతి గృహలో భద్రంగా దాచి ఉంచినావు కదూ.
అదో దాచి ఉంచాను. అయితే ఒక మనవి.
ఏమిటది?
మృత్యువు, మృత్యువు,
మృత్యువు. ఇంకెక్కడి మృత్యువు? మృత్యువట మృత్యు. ఇంద్రజాల మహేంద్రజాల కకుటమరక గజకర్ణ గోకర్ణ అతికాయ మహాకాయ పరాకాయ ప్రవేశాది అర్థధమ్మన తెలియక విద్యలకు ప్రవీణుడనై వివిధ దేవతా వశీకరణ విధాన వేదినై భువన గోంచరముల దద్దరిల్ల చేయగల ప్రతిభావంతుడనైన నాకు మృత్యువా? మృత్యువట మృత్యువు, ఇంకెక్కడి మృత్యువు? మృత్యువు కూడా శిరసాన ఆజ్ఞ వహించవలసినది. లేదా మృత్యువుకు సైతం మృత్యువును కల్పించగలను. ఏమంటావు? పలకవే. అది రాధారికి మోకరించి చేతులు జోడించి నా ఆజ్ఞలకు సిద్ధమంటూ ఉండు. లేదా పట్ట పగలే కటిక చీకటిలో మునిగిపోయి పొగలు కమ్ముకుని కమిలిపోతావు. అగ్ని జ్వాలలు నాలుకలు చాపుకొని వచ్చి నిన్ను నీ సింహాసనాన్ని భస్మీభూతం చేస్తాయి. హోరు హోరుమంటూ సప్త సముద్రాలు ఈ ప్రపంచాన్ని మింగివేస్తాయి. ఏమంటావు?
భయపడిపోయింది శక్తి, భయపడిపోయింది. ఈ పకీరు హట్టహాసాలకు భూగోళం దద్దరిల్లింది. ఆర్భాటంకుని భువన భువంతరముల గుండె వ్రీలిపోయేలా గర్జిస్తూ పరుగు నెడుతుంది. మృత్యువట మృత్యువు. ఈ మాయల ఫకీరు మంత్రశక్తి ముందు అన్ని పై సవాల్. ఈ మంత్రశక్తిని సాధించడానికి ఎందరో ఫకీర్లు అపజయం పొంది నల్లులా మాడి బూడిదయ్యారు. వారి ధనాలకు తప్పేటాలు వాయించిన ఎద్దులాంటి పెద్దలెందరెందరో ముసుగులు వేసుకొని మూలన కూర్చున్నారు. తెలివి తక్కువ దద్దమ్మలు. ఏ కాపాలి,
అహం.
నీకు ఆకలి అవుతున్నది కదూ? చెబుతా వినుకో.